కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నిత్యనామ్నే నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాతదామదాయ నమో బ్రహ్మణదేవాయ గోబ్రాహ్మణితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. శాంతాకారం భుజేశనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం సమానాలయం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపర. ఆజానుబాహుమరంజనలాయతాక్షం రామం నిశాచరవినాశకరం. గోవిందా
గోవింద గోవింద.
గోవిందా ఇలా ఒక దేవుడి గది ఉండడం అనేది ప్రతి హిందువుకి ఆవశ్యకం, అంటే కంపల్సరీ. అయితే మనకి దేవుడు అనేది లాస్ట్ ఆప్షన్ అయిపోవడం వల్ల మన ఇల్లు కూడా డస్ట్బిన్లా చేసుకుంటుంటాం. ఇంతకీ ఇల్లు ఎక్కడుందో తెలుసా? సిడ్నీలో ఉంది. సిడ్నీలో ఉన్నటువంటి హిందువులు ఇంత చక్కగా దేవుడి కోసం ఒక గది పెడితే మరి భారత్లో మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నాం? పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకుంటాం, అందులో కిడ్స్కో రూము, కుక్కలకో రూము, గెస్ట్కో రూము, ఎందుకంటే పెద్ద వాష్రూము. బట్ దేవుడికి ఎందుకు రూమ్ లేదంటే సంస్కారం లేకపోవడం. సంస్కారవంతమైన సోప్స్ మనం వాడుతూ ఉంటాం, మరి సంస్కారవంతమైన ఇల్లు ఉండదు. మన సంస్కారాలు నేర్పే వాటిలో చాలా ముఖ్యమైనది పూజ గది. ఇక్కడ కూర్చోవడం వలన మనోలయం అవుతుంది. మనస్సుకి ఆహారం లభించేటువంటి స్థలం పూజాగది. అందుకనే మన వాళ్ళు ఇంటికంటే గుడి పదిలం అన్నారు. ఎప్పుడు ఇలాంటి లేనప్పుడు. కానీ ఇది గుడే, ఇది గుడి కాబట్టి ఇల్లు ఉండాలి, ఆ ఇంట్లో ఇలా పూజా గది ఉండాలి. ఆ పూజా గదిలో కూర్చుని కుటుంబం అంతా చక్కగా సత్సంగం చేయాలి, భగవన్నామం చేయాలి, హోమం చేయాలి, వ్రతం చేయాలి, పూజ చేయాలి, భజన చేయాలి. అది జీవితానికి పరమార్థం. లేకపోతే శ్రీమాన్ సాత్లూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తారు, భవనము బాగా తీసేస్తే వనము, వనం అంటే అడవి, అడవిలో ఎవరుంటారు? జంతువులు. మరి భవనము అంటే భగవంతుడు వసించు స్థలం.
మనం ఇలా పూజాగది లేకుండా, ఓ పూజ లేకుండా, ఓ దీపారాధన లేకుండా, ఓ హారతి లేకుండా, ఓ నివేదన లేకుండా అలా వెళ్ళిపోతుంటారు. జంతువులకి కేవలం తినడానికి, నిద్రపోవడానికి, సంగమించడానికే సమయము, జీవితం ఇవ్వబడింది. అవే కోరుకున్నాయి కాబట్టి. What is about public? What is our public? మనం ఎలా ఉండాలి? మనం అలా ఉండకూడదు కదా. మనుషులం, మనుష్యానం సహస్రేషు అన్నారు. కాబట్టి మానవ జన్మ వ్యర్థం చేసుకోకుండా సమయాన్ని ఆశోషయ కేశవ కీర్తన, భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి భగవన్నామం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
China camper. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ.
जय श्रीमన్నారాయణ। बोलो सीता रामचंद्र भगवान की
జై. గోవిందా గోవిందా
भगवान की గోవింద. వచ్చేయండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
వాంఛాకృపాసింధుభ్యో పత్తానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. రాధాగోవింద కృపాప్రాప్తస్తు, భక్తి జ్ఞానానికి ప్రాప్తస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. నాన్న అమ్మ జాగ్రత్త జాగ్రత్త. కిందకి వెళ్దాం. గోవింద గోవింద.